మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద మండల దళిత యునైటెడ్ హెల్పర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ కోసం జిల్లా హైదు మండలలో ధన పార్టీ మహేష్ అనే దళితులపై అతి దారుణంగా విచక్షణ రహితంగా అధికార పార్టీ అధ్యయ్యలో పదిహేను మంది కలిసి ఉద్యోగాలు ఇస్తామని డబ్బులు వసూలు చేసి అది అడిగినందుకు మహేష్ అనే వ్యక్తిని పొలం పేరుతో దూషిస్తూ కర్రలతోని వైర్లతో అతి దారుణంగా కొట్టడం జరిగింది కాబట్టి దీనిని తీవ్రంగా ఖండిస్తూ

కొంతమంది రాజకీయ అనుసరులు మరి అతని విపరీతంగా దాడి చేసి మరి గాయపరిచి మరి ఒక దళితమైనటువంటి దోనపాటి బాయసుపై అతి దారుణంగా అతి కరాతంగా కొట్టడము వైరులతోనూ కర్రలతోనూ పశువుల కన్నా హీనంగా కొట్టడం అనేది చాలా హీయమైనటువంటి పద్ధతి ఇది చాలా విశేషము సంస్కృతి అని చెప్పేసి మేము తావిడరే మండలంలో ఉన్నటువంటి కాకినాడ జిల్లా తావడరే మండలం మండల దళిత యునిటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గం మరియు దళిత సీనియర్ నాయకులు అందరూ కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము అయితే మరి ఎవరైతే మరి ఈ దారుణానికి ఒడికట్టారో వారిపైనటువంటి వారిపైన ప్రభుత్వము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని వారిని వెంటనే మరి అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి వారిని మరిన్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము అందరము కోరుతున్నాము మరి ఇటువంటి దారుణాలన్నీ కూడా దళితులపైనే జరుగుతున్నాయి మరి దళితులంటే మరి వాళ్ళకి ఏ రకంగా కనిపిస్తున్నారో తెలియదు మరి అందరూ కూడా సమాజంలో కలిసి మలిసి జీవిస్తున్నాము మరి అయితే పశువులలో కూడా పశువుల కన్నా ఏమైనా వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైన విషయము దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అయితే మరి ఇక మీదట దళితుల పైన ఎటువంటి దాడులు జరగకుండా ఉండాలని చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము ఇటువంటి దాడులకు పాల్పడే వారిని మరి కఠినంగా శిక్షించాలని మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఐనోళ్ళ మండలంలో జరిగినటువంటి మహేష్ జరిగినటువంటి మరి ఏదైతే ఏమైన చర్య ఉందో అది చాలా చట్ట విరుద్ధమైన చర్య మరి డబ్బులకి తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళు అయితే మధ్యవత్తుగా ఉన్నందుకు మరి దోనిపటి మహేష్ ని చాలా విచక్షణంగా మరి బలతో వాటిలతోని దాడి చేసి హింసించి దళితుడని ఒకే ఒక కారణంగా అతను అంత దారికి హింసించారని అర్థమవుతా ఉంది వాళ్ళు కులం పేరుతో కూడా దూషిస్తూ మరి మహేష్ ని చాలా తీవ్రంగా కొట్టడం జరిగింది ఇది సరైన చర్య కాదు ఎవరైతే దోషం ఉన్నారో వాళ్ళని పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేసి వారికి ఏదైతే బకాయి డబ్బులు ఉన్నాయో వాటి మీద వాళ్ళు చట్టపరంగా వెళ్ళాలి తప్ప మరి ఇటువంటి చట్టాన్ని కూడా అధిక వారి చేతుల్లోకి తీసుకుని మహేష్ ని చాలా హింస పెట్టారు దీన్ని మేము మా తాల మండలం వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము తీవ్రంగా మరి వ్యతిరేకిస్తూ ఉన్నాం మరి దళిత దళితులపైనే ఈ మధ్య కాలంలో దాడులు ఎక్కువగా జరుగుతున్నాయనే దానికి ఇది ఒక ఉదాహరణగా మేము చెప్తా ఉన్నాం కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా దళితులపై జరిగే ఇలాంటి అవాచనీయ సంఘటనల్ని ప్రభుత్వం దోషులు పట్టుకుని శిక్షించాలని తెలియజేస్తూ ఈ రోజు మనూరు దళిత వెల్ఫేర్ అసోసియేషన్ తరపున కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం వెంటనే దోషులు శిక్షించాలి దోషులు పట్టుకుని మరి ఎవరైతే పదిహేను మంది అయితే దోషులు ఉన్నారో విజయ్ తో పాటు పదిహేను మంది ఉన్నారో వారందరినీ కూడా మరి పట్టుకుని చట్టపరమైన తీసుకుని అట్రోసిటీ కేసు వారి మీద నమోదు చేయాలని మండల దర్శనం వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము ఈ రోజు కార్యక్రమం చేస్తా ఉన్నాం మా